హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను మంగళగిరిలో కల ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ స్ట్రీట్లో ఉన్న సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఈ షాప్ విజిట్లో మీకు నేను మరికొన్ని కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. నేను ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అంతా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తానండి. నెల్లూరు కలంకారీ శారీస్ కానీ, ఇంకా మరిన్ని కొత్త కొత్త డిజైన్స్తో డిజిటల్ ప్రింట్ శారీస్ కానీ, ఇంకా పట్టు గట్టి నేత చీరలు కానీ ఈ వీడియోలో మీరు మిస్ చేయకుండా చూడండి. Because ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిద్ది అనుకుంటున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం రండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga Handlooms Mangalagiri అండి. షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Gautam Buddha road, Ushodaya super market ఆపోజిట్లో ఉంటుందండి షాప్ వచ్చేటప్పటికి. ఇవన్నీ మంగళగిరి ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. మీకు న్యూ స్టాక్ చూపిస్తున్నానండి. ఇప్పుడే ప్రింట్ కాడ నుంచి వచ్చినాయండి. ఇవన్నీ ప్యూర్ Handloom మీద డిజిటల్ ప్రింట్ అండి. కింద పైన ఇలా నిజాం బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్లో ఉంటుందండి. పళ్ళు ఈ ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. ఇందులో మల్టీ పీసెస్ ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే బాగా అడిగిన ప్రింట్స్ ఎక్కువ రిపీట్గా వేపిస్తున్నాము. ఇవి కలెక్షన్స్ వచ్చేటప్పటికి చూడండి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటే ఓపెన్ చేశానండి. అన్నీ కాంట్రాస్ట్ కలర్సేనండి, డిఫరెంట్గా ఉంటాయి ప్రింట్స్ అయితే మాత్రం. చూడండి, ఇవన్నీ మల్టీ పీసెస్ ఉన్నాయి. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఈ మోడల్లో. ఇవన్నీ న్యూ స్టాక్ అండి. మీ కనీసం ఒక పీస్కి కనీసం 3-4 శారీస్ ఉంటాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3600 పడుతుందండి. మల్టీ పీసెస్ ఇవన్నీ చూడండి. ఇవైతే కనుక చాలా ఉన్నాయి. ఈ ఆర్డర్ మీద వేయించినవండి. ఇగో ఈ శారీస్ అన్నీ. ఈ కలర్ అయితే పర్టిక్యులర్గా ఇగో చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయి. అన్నీ ఎక్కువే ఈ కలర్స్. ఇగో చూడండి, ఓ హామ్ అడిగితే వేయించాము. ఇవన్నీ బల్క్ మీద ఆర్డర్ తీసుకొని వేపిస్తామండి. కొత్త కొత్త ప్రింట్లు. ఈ ప్రింట్లు కూడా చాలా ట్రెండింగ్గా నడుస్తున్న ప్రింట్లు అండి ఇవన్నీ. మీకు ఏదైనా నచ్చితే కనుక మా ఫోన్కి వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్ అనేది పెడతాము, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మన దగ్గర అన్ని ప్యూర్ Handloom ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఒక్కొక్క పీస్కి మీకు రెండు రెండు కాడికి మూడు మూడు కనపడుతున్నాయి. రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామండి.
ఇక అక్కడైతే చూడండి, ఒక వన్ శారీనే కనీసం 5-6 శారీస్ ఉన్నాయి. ఇక ఆల్రెడీ ఈ శారీ నేను ఇందాక ఓపెన్ చేశాను, అవి కూడా చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీసేనండి. ఇవన్నీ చూడండి, అన్నీ ఆర్డర్ మీద వేయించేయండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి తొందరగా, లేదంటే స్టాక్ అయిపోతుంది. మంగళగిరి పట్టు మీద డబల్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ వచ్చి చెక్స్లో బుటీ వస్తుంది. పైన వచ్చేటప్పటికి ఇలా చిన్న నిర్జాం బోర్డర్ వస్తుంది. కింద బోర్డర్లో కూడా డబల్ బోర్డర్ మధ్యలో బుటీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది డబల్ వీవింగ్ శారీ అండి. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది అండి. వర్క్ చేయించుకున్నా కూడా అవుతుంది బ్లౌజ్కి. ఇందులో కలర్స్ చూపిస్తాను. కాస్ట్ వచ్చేటికి 5500 అండి.
నేవీ బ్లూ కలర్ అండి, కానీ వీడియోలో బ్లాక్ కలర్ లా కనిపిస్తుంది. ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. ప్రతిదీ కూడా ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇన్ కేస్ ఏ శారీ నచ్చినా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. శారీస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్రైట్గా ఉన్నాయి. మనకి పేస్టల్ కలర్స్, డార్క్ షేడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. డబల్ వీవింగ్ మంగళగిరి పట్టు sarees, colour combinations, weaving bright colours మీద కూడా చాలా ఫినిషింగ్ అనేది బాగా కనిపిస్తుంది. ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
వాళ్ళు వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ వచ్చి బూటీస్ వస్తాయండి. 2 టైప్ బూటీస్ వస్తాయి. పైన వచ్చేవరకు కూడా ఇలా మీడియం బార్డర్ ఉంటుంది, సిల్వర్ కలర్ తోటి కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజు. పళ్ళు చూడండి పింక్ తోటి బాగా హైలైట్ అయ్యింది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజు. ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 4500 పడుతుందండి. ఇవన్నీ కాంట్రాస్ట్ కలరు. ఇదైతే ఫోల్డింగ్ కూడా చేయలేదు మగ్గం కాడ నుంచి. ఇంకా కలర్స్ కొన్నే వచ్చినాయి. ఇగోండి, కింద కలర్ ఏదైతే వచ్చిందో పళ్ళు బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. ఇగో నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి ఇవి బ్లాక్ ప్రింట్ వస్తుంది అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కింద పైన గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా పిచ్చివై ప్రింట్ వస్తుంది, వైట్ టు బ్లాక్ కాంబినేషన్లో. పళ్ళు ఈ ప్యాటర్న్లో ఉంటుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా పిచ్ వైపు ప్రింట్.
పిచ్వే ప్రింట్. ఈ మోడల్లో కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేప్పటికి 1800 పడుతుంది.
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్గా నడుస్తుందండి ఈ కలెక్షన్ శారీస్ అనేవి. సెలబ్రిటీస్ కూడా చాలా మంది వేర్ చేస్తున్నారు ఈ కలెక్షన్ కూడా. జస్ట్ 1800కే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. శారీస్ కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా మంది బ్లాక్లో కాకుండా మల్టిపుల్ షేడ్స్లో కూడా ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళకి తగ్గట్టు కూడా మల్టిపుల్ షేడ్స్లో మనకి అవైలబుల్గా ఉందండి. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ పీచ్ why designs కానీ కలంకారీ ప్రింట్స్ కానీ అవైలబుల్గా ఉన్నాయి. అవుటర్ లైన్ శారీ అంటారు ఈ క్రీమ్ అండ్ బ్లాక్ కలర్స్ని. వీటిల్లో కూడా జస్ట్ మనకి 1800 అండి. ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేస్తే ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఉందండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఒకసారి మీరు చూడొచ్చు, క్వాలిటీని కూడా చెక్ చేసి తీసుకోవచ్చు. నేను చూపించేవన్నీ ప్యూర్ Handloom sarees అండి, విత్ బార్డర్తో చూపిస్తున్నాను. పిచ్ why ప్రింట్స్లోనే multiple shades multiple colours ఉన్నాయి, అబ్జర్వ్ చేయండి. ఇందా చూపించింది బ్లాక్, ఇప్పుడు మెరూన్. శారీస్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఏ శారీ నచ్చినా కానీ డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక డైలీ అప్డేట్స్ కూడా మీకు వస్తాయి. ఇక్కడ నేను చూపించే శారీస్ కలెక్షనే మోర్ దెన్ 50 శారీస్ చూపిస్తున్నానండి. మల్టిపుల్ షేడ్స్ చూపిస్తున్నా, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మల్టిపుల్ షేడ్స్ చూపిస్తున్నా. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ 100+ శారీసే ఉన్నాయండి రెడీగా. ఏ శారీ నచ్చినా కానీ డైరెక్ట్గా తీసుకోవచ్చు.
వాళ్ళు వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు మీద కింద పైన గోల్డ్ కంచి బోర్డర్ వస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తుంది ఈ మోడలు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా గ్రీన్ కలర్ వచ్చి కింద గోల్డ్ బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్ ఏనండి ఇవి. ఇగోండి పళ్ళు బ్లౌజ్, ఇగోండి బ్లౌజ్ చూడండి. గోల్డ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది కదండి కలర్ కాంబినేషన్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3200 పడుతుందండి. ఇది ప్యూర్ Handloom ప్లస్ పట్టు బై పట్టు వస్తుందండి. రెడ్ కలర్, ఇది gold colour, cream colour, cream, ఇది బ్లూ వస్తుంది. ఇగోండి చూడండి. ఇవి అన్నీ ఓపెన్ పిక్ కావాలన్నా పెడతామండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ మీద బుక్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి గ్రీను, ఇది వచ్చేటప్పటికి తిక్కు గ్రీన్ వస్తుంది. ఇది పింకు, ఇది కూడా రెడ్ వస్తుంది. చూడండి అన్ని వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మా దగ్గర. ఇది ఆరెంజ్, యాష్ కలర్.
వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి. కింద వచ్చేప్పటికి గోల్డ్ కలర్లో కంచి బార్డర్ వచ్చింది. పైన వచ్చేప్పటికి కూడా ఇలా చిన్న నిజాం బార్డర్ వచ్చిందండి. కొంతమంది పర్టికులర్గా గోల్డ్ బార్డర్ అని అడుగుతున్నారు, అందుకనే కొన్ని శారీస్ వేయించామండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ కలరు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ ప్యాటర్న్లో కలర్స్, ఈ ప్యాటర్న్లో గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయండి. రెండు మోడల్స్ అవైలబుల్గా ఉన్న ప్యాటర్న్స్ మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, అది బ్లాక్ కాదు, డార్క్ గ్రీను. ఇది కలంకారీ ప్రింట్లు వచ్చినాయండి. చూడండి, పెద్ద పెద్ద బార్డర్ వచ్చి కలంకారీ ప్రింట్. ఇది ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది బాందిని ప్రింట్ వచ్చిందండి. కింద బార్డర్ అయితే ఏదైతే వస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో. మీకు ఏదైనా నచ్చితే ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ అయినా ఉందండి. స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ అయినా విత్ ఫ్రీ షిప్పింగ్కి మీ ఇంటికి డెలివరీ అవుతుందండి. ఇవన్నీ చాలా ప్యూర్ Handloom ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి ప్రింట్లు అన్నీ. కాకపోతే ఇందులో మీకు నచ్చింది ఏదైనా లేకపోయినా రీసెల్లర్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తాము. ప్రింట్లు కూడా డిఫరెంట్గా వేపిచ్చిస్తామండి. ప్రింట్లు చాలా బాగున్నాయి. అన్నీ కంచి బోర్డర్ శారీసేనండి. రీసెల్లర్ వాళ్ళకు కూడా బల్క్ మీద అయినా ప్రింట్లు వేపించి ప్రొవైడ్ చేయగలమండి. ఇవన్నీ కాంట్రాస్ట్ కలర్స్. కొన్ని ఏమో బాందిని ప్రింటు, కొన్ని ఏమో పిచ్చివై ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి. నేను శాంపిల్స్ కొన్నే చూపిస్తున్నానండి. మన దగ్గర ఈ మోడల్స్లో బోల్డ్ శారీస్ ఉంటాయండి. కలర్ అయితే చాలా బాగుంది చూడండి. పైన వంకాయ కలర్ వచ్చింది, కింద వచ్చేటప్పటికి మెజింతా కలర్ వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ. ఇది వచ్చేటప్పటికి గోల్డ్ బార్డర్ వచ్చిందండి ఫ్లోరల్ ప్రింట్కి.